హలో అండి, ఈరోజు ఆదివారం కదా అని చెప్పేసి నేను క్లీనింగ్ అయితే మొత్తం స్టార్ట్ చేశాను. నేను కనీసము 15 రోజులకు ఒకసారి క్లీనింగ్ అనేది, కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాను. అంటే డైలీ వంట అయిన తర్వాత ఆ స్టవ్ వరకు తుడుచుకుంటాను, కానీ ఈ టైల్స్ ఇంకా కిటికీలు మొత్తం 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటాను. అది కూడా ఆదివారం మాత్రమే. ఎందుకంటే డైలీ ఇంకా వీళ్ళకి క్యారేజ్ పెట్టను, ఇదే టైం సరిపోయిద్ది కదా, క్లీన్ చేయడం కుదరదు. అందులో మార్నింగ్ అయితేనే బాగుండిద్ది. ఇంకా నేను మార్నింగ్ లేవంగానే ఇంకా కాఫీ తాగేసి ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా చూడండి, మొత్తం మనం క్లీనింగ్ చేసుకోవాలంటే మెయిన్ అక్కడ ఉండే మొత్తం అంటే కౌంటర్ టాప్ మీద ఉండే మొత్తం కింద పెట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుంటేనే బాగుండిద్ది. నేను విమ్ లిక్విడ్ వేసుకొని ముందు స్టీల్ పీస్తో బాగా తోముకున్నాను అనమాట. తోముకొని మొత్తం అప్పుడు స్పాంజ్ తోటి మొత్తం తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఇంకా వేరే పొడి క్లాత్ ఉండిద్ది కదా, ఆ పొడి క్లాత్ తోటి మొత్తం తుడుచుకుంటే అప్పుడు క్లీన్గా అయిద్ది అనమాట. టైల్స్ కూడా చాలా బాగుండిద్ది. క్లీన్గా ఉంటే అసలు వంట చేయాలన్నా చాలా బాగుండిద్ది. నాకు కిచెన్లోకి వెళ్ళి ఏదన్నా డిషెస్ ట్రై చేయాలంటే కూడా బాగుండిద్ది నాకు. అందుకని చెప్పేసి ఎప్పుడెప్పుడు క్లీన్ చేద్దామా అనుకుంటాను. 2 వారాలకు ఒకసారి క్లీన్ చేసినా ఏం ఉండదు ఆల్మోస్ట్, కానీ దుమ్ము కానీ ఏదైనా ఉండిద్ది కదా, మొత్తం క్లీన్ అయ్యిద్ది అనమాట. బాగుండిద్ది అని చెప్పేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలాగే నాలాగే క్లీన్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను క్లీన్ చేసుకుంది మీకు నచ్చిందా లేదా, ఎలా క్లీన్ చేశానని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ ఎప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ మా పిల్లలు ఉండరు, గ్రౌండ్కి వెళ్ళిపోతారు సండే వచ్చిందంటే. ఇంక ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు కదా అని చెప్పేసి చెప్పాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.